మనము క్రాప్ టాప్ సెక్షన్ చూపిస్తాను.
ఓకే.
పండుగ పండుగ ఐటమ్.
ఓకే. చాలా బాగున్నాయి.
అండ్ దీంట్లో అన్నిట్లో మళ్ళీ ఫోర్ ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడమా, ఇంతే కాదు బిగ్ సైజ్లో చూడండి, three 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 colour option.
Three colour option.
తెలిసిందే పట్టు అంటే రాజ్ కమల్.
Raj Kamal. <chuckles> చాలా బాగుంది.
నేను బిగ్ సైజ్లో ఏవైతే చూపిస్తాను కదా అవే మళ్ళీ స్మాల్ సైజ్లో ఎందుకు చూపిస్తాను అంటే రాజ్ కమల్ అనేది రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది, అంటే real manufacturing small size to big size మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నామని.
అవును. హుహు.
క్లాస్ పీసెస్
వావ్! ఇది కూడా బాగుంది. బనారసి ఫ్యాబ్రిక్ కదా!
జబర్దస్త్ ఐటమ్ చేయండి. అండ్ వీడియో మాత్రం స్కిప్ కాకుండా మొత్తం చూడండి, ప్రతి ఒక్క వెరైటీ చూడండి.
స్కిప్ చేయొద్దు. ఓకే.
ఇట్లా కూడా ఇప్పుడు రంజాన్ స్టార్ట్ అవుతుంది, ఇంకా మీరు మొదలు పెట్టండి పర్చేజ్. ఇంకా మళ్ళీ దీంట్లో క్వాంటిటీ కూడా వస్తుంది.
అవును.
అన్నిట్లో ఒక్క ఫ్యాబ్రిక్ మీద టెన్ టెన్ డిజైన్స్ ఉంటాయి. మళ్ళీ ఇవి అయితే అయిపోతాయి ఫటాఫట్ ఫటాఫట్.
హుహు.
ఇది త్రీ ఫోర్ డేస్లో మాల్ ఖాళీ అవుతుంది.
అయిపోతది.
మాల్ ఖాళీ శారీ స్టైల్ ఉంటుంది. ఇట్లా మీద నుంచి శారీ ఇచ్చండి, సూపర్ డూపర్ హిట్ item.
హుహు. ఓకే.
ఇదైతే కొట్టుకుంటున్నారు కస్టమర్స్, నాకు కావాలి నాకు కావాలని.
<chuckles> ఆహా! వర్క్ బా వచ్చింది మల్టీ కలర్‌లో.
పొద్దుటి నుంచి three work and main print print కూడా చాలా బాగా వచ్చింది.
ఆహా! ఈ పీసెస్ హైలైట్ సార్ అసలు.
ఎక్సలెంట్ ఐటమ్,
మార్కెట్‌లో అసలు ఎక్కడా చూడలేదు ఈ వెరైటీ. <chuckles>
క్వాలిటీ గ్యారంటీ ఉంది. అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర సేల్ అవుతుంది.
ఆప్షన్ కూడా చాలా బాగుంది సార్ ఇది.
మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. రాజ్ కమల్కి వచ్చినారంటే మీ షాప్ లాగా అనుకోవాలి, మీరు మీ షాప్లో ఉన్నట్టే అనుకోవాలి. అండ్ రేట్ నేను గ్యారంటీ ఇస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఆన్ ఆన్ రికార్డులో ఇస్తున్నాను.
హుహు. ఓకే.
ఇప్పుడు మనం ఇక్కడ నేను only big size, big size అంటే థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ బట్టి వాళ్ళ సేల్ చేసుకోవాలి.
హుహు. తీసుకోవచ్చు. ఓకే.
దీంట్లో చూడండి మేడం, ఈ ప్రోడక్ట్లో ఫోర్ కలర్స్ మేడం.
వావ్!
ఇవన్నీ స్మాల్ టు బిగ్ అన్ని అన్ని సైజులో ప్రొడక్షన్ ఉంటుంది మాది, అందుకే నేను అవే చూపిస్తున్నాను.
హుహు.
ఈ ఎంత షాప్ ఎంత ఫ్లోర్లో ఓన్లీ ఓన్లీ శాంపిల్స్ మనం పెట్టినాము.
ఓకే.
ఓన్లీ
ఇదే మనం స్మాల్ సైజ్ చూసినాం ఇందాక.
ఇది స్మాల్ సైజ్ చూపించినాను. అండ్ దీంట్లో ట్వంటీ థర్టీ డిజైన్స్ కూడా ఇస్తానని చెప్పినాను, గుర్తుంది నాకు.
ప్రింట్ వేరు. అవును. <chuckles> అవును.
రంజాన్ అండ్ వెడ్డింగ్ సీజన్స్కి రెండింటికి వర్కౌట్ మేడం.
వావ్!
హీరామండి super hit item wise పెట్టినాము.
super అసలు.
ఏ కస్టమర్కి ఏది కావాలో నీట్గా వచ్చి ఆ సెక్షన్లో కూర్చొని పర్చేజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఈజీగా. షోరూమ్ ఐటమ్ అనే చెప్పొచ్చు.
Hundred percent showroom item madam.
చాలా బాగుంది.
మా ఐటమ్ ఏ సీజన్ అయితే వస్తుందో ఆ సీజన్ని బట్టి మేము ఫోర్ మంత్స్ ముందే ప్రిపరేషన్లో వెళ్ళిపోతాం మేడం.
హుహు. ఓకే. సో, ప్రతి కలర్‌లో ఒక యూనిక్ లుక్ కనిపిస్తుంది. సార్ డే డే కూడా సరిపోదు నిజంగానే.
మీరు డే డే అంతా డే డే అంతా తీసినా కూడా తక్కువ పడుతుంది మేడం.
ఆ! నేను కూడా హుహు.
మొత్తం చేంజ్, లేటెస్ట్ ఫ్యాబ్రిక్
సో, ఇక్కడ న్యూ బోర్న్ నుంచి ఎన్ని ఇయర్స్ వరకు దొరుకుతాయి సార్?
అన్నీ మేడం సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ వరకు నా దగ్గర దొరుకుతాయి.
సెవెంటీన్ డీటెయిలింగ్ తెలియాలంటే కస్టమర్ ఇక్కడికి విజిట్ అవుతేనే బెటర్.
విజిట్ అయితేనే తెలుస్తుంది.
కలర్స్ చూడండి మేడం.
వన్ టూ అండ్ ఇచ్చారు మేడం. దీంట్లో మళ్ళీ పౌచ్ కూడా వస్తుంది. మీరు
హుహు.
ఎన్ని ఫ్యాబ్రిక్స్ ఒక్క రూఫ్ కింద.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో రాజ్ కమల్ కలెక్షన్ నుంచి అద్దిరిపోయే యూనిక్ వెరైటీస్ అయితే షేర్ చేస్తున్నారు. ఇక మనందరికీ తెలిసిందే, రాజ్ కమల్ కలెక్షన్లో నంబర్ వన్ క్వాలిటీలో కలెక్షన్ అయితే దొరుకుతుంది. ఇవాళ కూడా స్పెషల్ అండ్ యూనిక్ వెరైటీస్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక నేను పిల్లర్ నెంబర్ కానివ్వండి, అడ్రస్, లొకేషన్ అన్నీ కూడా క్లియర్గా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. ఒక్కసారి వచ్చి విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఎగ్జాక్ట్లీ కోటీలోనైతే లొకేట్ అయి ఉంటుంది, బగ్గా వైన్స్ పక్కనే ఉంటుంది అనమాట. సో ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక అన్నీ కూడా హోల్సేల్గానే పర్చేజ్ చేయాలి. కిడ్స్ వేర్కి సంబంధించిన A to Z variety, branded collection, box item కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉంటుంది. హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ హోల్సేలర్ అనే చెప్పొచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ కలెక్షన్ అనేది మీకు అర్థమవుతుంది. కలెక్షన్ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సార్ నమస్తే, ఇవాళ ఎట్లాంటి కలెక్షన్ షేర్ చేస్తున్నారు ఏంటి?
నమస్తే మ్యామ్. మ్యామ్, ఈ వీడియోలో టోటలీ మీకు Ramzan collection, Ugadi collection and wedding season totally చూపిస్తాను మేడం.
ఓకే.
ఇప్పుడు చూడండి, లేటెస్ట్ వెరైటీ చూపించడం మొదలు పెడతాను. ఇట్లా త్రీ త్రీ కలర్స్ వస్తాయి totally. Twenty four thirty four sizes వస్తాయి. ఒకప్పుడు ట్వంటీ థర్టీ సైజెస్ వచ్చేవి, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ కూడా స్కిప్ చేసి చేసినాం టోటలీ సైజెస్లో.
అవును. Okay
ఇప్పుడు only twenty four thirty four అంటే main sizes main sizes stock maintain చేస్తున్నాము.
okay ఓకే
అండ్ ఇప్పుడు చూడండి మేడం, దీనిలో ఎక్దమ్ weighted pieces and new cloth, totally new cloth, total change అయిపోయినాయి మేడం వెరైటీస్.
super. చాలా మందికి ట్వంటీ ఫోర్ థర్టీ ఫోర్ అలా తెలియదు కదా సార్, ఏ ఇయర్స్కి వస్తుంది ఆ size?
Twenty four thirty four అంటే madam four years to eleven years madam.
Eleven years.
Yes ma'am.
Okay.
ఒకప్పుడు ఎట్లా వచ్చేదంటే two and half three years నుంచి నైన్ ఇయర్స్ వరకు వచ్చేది. ఇప్పుడు మొత్తం big sizes and small sizes మళ్ళీ ఇంకొక సెటప్ చేపించినాం మేడం.
ఆహా, ఓకే ఓకే.
అంటే స్మాల్ సైజెస్ కూడా దొరుకుతుంది, కానీ ఇంకొక సెటప్లో దొరుకుతుంది.
ఓకే. ఓకే.
ఇచ్చాను madam,
Wow,
classy pieces, super hit design అన్నిట్లో మేడం.
super అసలు.
కలర్ షార్ట్ చూడండి, ఎన్ని three three four four colour charts, మొత్తం కలర్ షార్ట్తో సహా పెట్టినాను మీకోసం, అంటే వ్యూవర్స్కి కరెక్ట్గా అర్థం కావాలంటే.
అవును. వావ్, ఎక్సలెంట్.
ఇచ్చోండి, Super hit. And ఈ లైనింగ్ ఇవన్నీ పెట్టాలంటే మేడం చాలా హార్డ్ వర్క్ మేడం, అంత ఈజీ కాదు.
అవును.
కారిగిరి ఎంత టఫ్ అంటే అంత టఫ్ మేడం.
సో మనదే own manufacturing కదా sir?
Yes ma'am, yes ma'am, అందుకే ఇంత హార్డ్ వర్కింగ్ మేడం.
Okay.
మార్కెట్లో అంతా కాపీ రైట్స్, కానీ మనం టోటలీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఓన్ ప్రొడక్షన్తో మాల్ తయారు చేపిస్తున్నాం madam.
అవును.
So finishing finishing correct ఉంటుంది. అండ్ పీస్ కూడా మన మన దగ్గర నుంచి ఎవరైతే కొనుక్కొని తీసుకెళ్తారు కదా, వాళ్ళకి అక్కడ మంచిగా సేల్ అవుతుంది.
అవును అవును.
దానికి రీజన్ ఏముందంటే కరెక్ట్ క్వాలిటీ ఉంటుంది, కరెక్ట్ థ్రెడ్డింగ్ ఉంటుంది, పీసెస్ అన్నీ.
సో ట్రాన్స్పోర్ట్ కావాలంటే మినిమం బిల్ ఎంత చేయాలి సార్?
చూడండి మేడం, ట్రాన్స్పోర్ట్ అంటే హోల్సేల్ కదా మనది.
అవును.
హోల్సేల్లో మినిమం ఒక ట్వంటీ థర్టీ థౌసండ్ కొంటే కరెక్ట్గా ఉంటుంది మేడం.
ఓకే.
ఈ చూడండి మేడం, పీస్ చూడండి, ఎక్దమ్ super hit pieces, జబర్దస్త్ ఐటమ్ మేడం.
వావ్, super collection అసలు.
ఇవన్నీ మెయిన్ బ్రాండ్స్ ఉంటాయి కదా madam, main brands four four thousand pieces madam.
ఆహా,
మనం ఇక్కడ మీడియం రేట్లో తయారు చేయించినాం మేడం, Classy pieces.
సూపర్. So ఇలా party wear collection starting rate ఏముంటుంది సార్?
మేడం ఇవన్నీ మన మన దగ్గర ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి, ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ వరకు వెళ్తుంది ఈ కలెక్షన్.
ఓకే.
అండ్ దీనిలో మళ్ళీ ఇంకా రంజాన్ టేస్ట్ ఉంటాయి మేడం, అవి కొంచెం ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది, టూ థౌసండ్ త్రీ థౌసండ్ దాకా వెళ్తాయి మేడం. ఎందుకంటే జర్కన్ వర్క్ వగేరా అన్నీ ఉంటాయి కదా మేడం, అందుకు.
ఓకే. సో ఇవాళ మన video Ugadi and Ramzan special sir?
Ugadi and Ramzan and marriage season కోసం మేడం.
ఓకే
ఇప్పుడు నేను మీకు రంజాన్ ఐటమ్ చూపిస్తాను రండి మ్యామ్. ఇప్పుడు మనము రంజాన్ సెక్షన్లో ఉన్నాం మేడం. రంజాన్ Section అంటే ఇప్పటి వరకు అక్కడ ఏంటిది అది మనం మ్యారేజ్ సీజన్ అండ్ ఉగాదికి రెండు మిక్సప్లో చూపించినాను.
okay. Ugadi. Okay.
And ఇంకా చూపిస్తాను, దాంట్లో వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను రంజాన్ సెక్షన్లో ఉన్నాను.
ఓకే
సో రంజాన్ స్పెషల్ చూపిస్తున్నాను చూడండి, ఎందుకంటే లెంత్ అవ్వకుండా వీడియో మనది.
okay.
ఇది చూడండి మేడం, Heeramandi super hit item and new cloth ఎక్దమ్.
super.
దీంట్లో కూడా న్యూ క్లాత్, న్యూ వర్జన్.
ఇందులో సైజెస్ ఎలా వస్తాయి సార్?
మేడం దీంట్లో twenty four thirty four, twenty thirty, twenty two thirty two and thirty four thirty six thirty eight అట్లా సైజెస్ వస్తాయి madam.
okay Okay.
Super hit items చూడండి.
సో ఇలా పార్టీ వేర్ కలెక్షన్ అయినా లేదంటే రెగ్యులర్ కలెక్షన్ కూడా దొరుకుతుందా మన దగ్గర? Ramzan collection.
Regular regular three sixty five days దొరుకుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఈద్ వస్తుంది కదా, ఇది ఇది special
ఓకే. అవును. Okay okay special collection.
special collection.
Okay.
ఎందుకంటే ఇది ఇది ఈద్ వరకే ఉంటుంది మేడం. దీని తర్వాత దీని అంటే వాళ్ళ మ్యారేజెస్ ఉంటాయి కదా, ముస్లిం మ్యారేజెస్ ఉంటేనే ఇవి వెళ్తాయి మేడం.
Okay. అవును. ఓకే.
అందుకు ఇప్పుడు ఓన్లీ స్పెషల్ ఈద్ కోసం
సో మన దగ్గర అందరి టేస్ట్కి తగ్గట్టుగా కలెక్షన్ దొరుకుతుంది.
మనం three sixty five days sale చేస్తూనే ఉంటాము, three three sixty five days production చేస్తూనే ఉంటాము.
Okay
మన దగ్గర రాజ్కమల్కి వచ్చినారంటే సముద్రం,
ఓకే A to Z దొరుకుతాయి ఇంకా.
A to Z దొరుకుతుంది.
ఓకే. వా.
ఏ సీజన్ అయితే వస్తుందో ఆ సీజన్ని బట్టి మేము ఫోర్ మంత్స్ ముందే ప్రిపరేషన్లో వెళ్ళిపోతాం మేడం.
ఓకే.
ఇది చూడండి, ఇవన్నీ ఫోర్ మంత్స్ నుంచి ప్రిపరేషన్. అందరు అందరూ అనుకుంటున్నారు ఎప్పుడు ఏం నడుస్తుంది ఏం నడుస్తుంది అని.
అవును.
మేము ఫోర్ మంత్స్ ముందే దాన్ని జడ్జ్మెంట్ చేసి ప్రొడక్షన్ చేసేస్తాం మేడం.
ఓకే. సూపర్ అసలు.
ఇచ్చాడు madam, super duper hit classy piece, Koti model madam.
Koti model sir ఇది? Sir video call facility ఉంటుందా రాలేని వాళ్ళకి?
Yes ma'am, ఉంటుంది మేడం, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది అండ్ వాట్సాప్ కూడా పంపిస్తాము. కానీ ఫస్ట్ వాళ్ళది విజిటింగ్ కార్డ్ కంపల్సరీ మాకు కావాలి మేడం.
ఓకే. ఆహా!
ఎందుకంటే వాళ్ళకి షాప్ ఉందా లేదా అని తెలియాలి మాకు.
అవును.
అది తెలిస్తేనే మేము పంపిస్తాము. రేట్ కూడా ఎందుకు చెప్పడం లేదంటే మా వ్యూ మా కస్టమర్స్కి అందరికీ ప్రాబ్లం అవ్వకుండా
అవును. మళ్ళీ సేల్ చేసుకోవాలంటే కష్టం అవుతది కాబట్టి.
కష్టం అవుతుంది.
వావ్!
అంటే మా దగ్గర నుంచి కొనుక్కొని పోయే వాళ్ళకి ప్రాబ్లం అయిపోతుంది.
హ్మ్. సార్ రంజాన్ కలెక్షన్ కూడా అద్దరిపోయింది సార్ అసలు.
Thank you ma'am, thank you.
Super collections.
Classy pieces, classy varieties
ఇందులో మరి స్టార్టింగ్ ప్రైస్ ఏముండొచ్చు సార్?
మ్యామ్. ఇవన్నీ కొంచెం జర్కన్ వర్క్స్ వగేరా ఉంటాయి కదా, సో కొంచెం ఎయిట్ హండ్రెడ్ పైన ఉంటుంది మేడం ఏదున్నా.
అవును. హుహు. ఓకే. ఓకే.
ఇచ్చోండి classy pieces, super hit item.
so Customers ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు.
ఇంకా పైకి పైన చేసుకోవచ్చు మేడం, ఇంకా పైన చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. వావ్! విత్ పర్స్ వచ్చింది మనకి.
సూపర్ హిట్ ఐటమ్, లాజవాబ్
ఇందులో మరి సైజెస్ బిగ్ సైజెస్ కూడా దొరుకుతాయా సార్ మనకి?
దొరుకుతుంది మేడం, దొరుకుతుంది.
హుహు.
బిగ్ సైజ్లో ప్రొడక్షన్ అయితే తక్కువ ఉంటుంది, కానీ మేమైతే ప్రొడక్షన్ చేపిస్తున్నాం.
హుహు.
రాజకీయంలో అయితే మీకు బిగ్ సైజ్ కూడా దొరుకుతుంది.
ఓకే. Okay.
Class piece, super hit item.
wow! Highlight అసలు.
దీంట్లో మళ్ళీ త్రీ కలర్స్ మేడం, టూ ఇచ్చాను మేడం, త్రీ త్రీ కలర్స్ ఇచ్చాను మేడం.
హుహు. కలర్ చాలా బాగుంది.
Excellent item with dupatta, మొత్తం ఎవ్రీథింగ్ గుడ్ స్టిచ్చింగ్తో సహా వస్తుంది మేడం.
వావ్! హుహు.
అంటే స్టిచ్చింగ్లో వన్ వన్ పర్సెంట్ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు మేము.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి ప్రోడక్ట్ కావాలో ఆ ప్రోడక్టే ఇస్తున్నాము. అండ్ దీని డిమాండ్ ఎలా ఉంటుందంటే మేడం, వన్ సైడ్ వెళ్ళిపోతుంది, వాళ్ళకు ఒక పీస్ కూడా ఆగదు.
హుహు.
ఎందుకంటే మన ఐటమ్ వాళ్ళు తీసుకొని పోయినారు అనుకోండి కస్టమర్స్, ఖచ్చితంగా వాళ్ళకి మంచి సేల్ వస్తుంది, పీస్ టు పీస్ ఖాళీ అవుతుంది.
అవును. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది సార్.
మంచి ఫినిషింగ్తో తయారు చేపించిన మేడం.
సూపర్.
ఒక్కొక్కటి ఒక్కొక్క అంటే వర్క్ మీద అండ్ క్లాత్ మీద ఫినిషింగ్ మీద అన్నిటి మీద కేర్ తీసుకున్నాం మేడం.
హ్మ్. ఓకే.
కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుంది సార్ ఈసారి.
ఇచ్చాడు. ఏవైతే కలర్స్ వాళ్ళకు కరెక్ట్ మూమెంట్ అయితే ఆ కలర్సే పెట్టినా మేడం.
ఓకే. సో ఒక్క పీస్ కూడా ఆగకుండా ఇట్టే సేల్ అయిపోతాయి.
ఇచ్చాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా సేల్ అవుతాయి మేడం, ఒక పీస్ కూడా ఆగదు వాళ్ళకు.
సూపర్.
అంటే రాజ్కమల్ నుంచి కొనుక్కుంటే.
అవును, ఎందుకంటే డిజైన్స్ యూనిక్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా.
Super duper hit items. ఇంకా రే ఎట్లా కూడా ఇప్పుడు రంజాన్ స్టార్ట్ అవుతుంది, ఇంకా మీరు మొదలు పెట్టండి పర్చేజ్.
అవును.
ఇంకా ఎందుకంటే ఈ ప్రొడక్షన్ కూడా చాలా టఫ్ మేడం, మళ్ళీ మళ్ళీ చేతికి రావాలంటే చాలా కష్టము.
<chuckles> ఆ, అవును, కష్టం.
సో ఇప్పుడు నుంచే వాళ్ళు వాళ్ళు వచ్చేయాలా పర్చేజ్కి.
సో కుదిరితే నియర్ బై ఉన్నంటే విజిట్ అవ్వడానికి ట్రై చేయాలి కస్టమర్.
విజిట్ విజిట్ అయితే చాలా మంచిది, ఎందుకంటే వాళ్ళకు రియాలిటీ తెలుస్తుంది, పీస్ కరెక్ట్ ఉందా లేదా,
అవును. అవును. So quality check చేయొచ్చు.
quality check చేసుకోవచ్చు, రేట్ చెక్ చేసుకోవచ్చు.
హుహు.
అండ్ ఇంకా ఇంకా చాలా వెరైటీస్ లేటెస్ట్ చేంజ్ అవుతుంటాయి, ఇవే కాకుండా చాలా చేంజెస్ అవుతుంటాయి.
అవును.
ఇవి జస్ట్ ఒక వీడియో కోసం మనం తయారు చేసినాం కాబట్టి, అంటే మనం వీడియో వీడియో కోసం ఫొటోస్ తీస్తున్నాము.
అవును.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇవి కాకుండా కూడా.
Wow!
Class pieces
ఇంకా పండగలోపు ఇంకా చాలా వస్తాయి మనకి collection.
daily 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 compulsory రావాల్సిందే మేడం, లేకుంటే వర్కే అవ్వదు.
వావ్!
ఇవి అయితే అయిపోతాయి ఫటాఫట్ ఫటాఫట్. ఇది త్రీ ఫోర్ డేస్లో మాల్ ఖాళీ అవుతుంది, మాల్ ఖాళీ అవుతుంది, మళ్ళీ మాల్ వస్తూనే ఉంటుంది.
అయిపోతది.
కొన్ని కొన్ని మళ్ళీ రిపీట్ అవుతుంటాయి.
వావ్!
సూపర్ జబర్దస్త్ ఐటమ్ ఇచ్చాడు madam, classy pieces, super duper hit item ఇచ్చాడు మేడం. క్లాస్ పీస్ బిగ్ సైజెస్లో Super hit item
వావ్! super అసలు.
ఇచ్చాడు మేడం.
అసలు ఎంత బాగుంది సార్ కలెక్షన్.
దీంట్లో త్రీ బిగ్ సైజ్లో చూడండి, three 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 colour options, super hit item.
Three colour option. అదిరిపోయింది.
ఇప్పుడు నేను మీకు ఉగాది టేస్ట్లో చూపిస్తాను. ఒక ఐటమ్ చూపించడం మర్చిపోయినాను చూడండి. ఈ ఐటమ్ కూడా చాలా మంచిది మేడం, జబర్దస్త్ item, quantity running madam.
wow! హుహు.
దీంట్లో big size and small size రెండు కూడా ఉన్నాయి మేడం.
హ్మ్.
అండ్ ఈ కలర్ కూడా జబర్దస్త్ రన్నింగ్ మేడం. దీంట్లో బ్లూ కలర్ కూడా వస్తుంది, అది కూడా క్వాంటిటీ నడుస్తుంది.
హుహు.
ఇప్పుడు నేను మీకు ఉగాది టేస్ట్లో అండ్ మ్యారేజ్ సీజన్ టేస్ట్లో ఇంకా వెరైటీస్ చూపిస్తాను రండి.
సార్ ఇప్పుడు ఎట్లాంటి కలెక్షన్?
ఇప్పుడు మనం మ్యారేజ్ సీజన్ అండ్ ఉగాదికి కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి
ఓకే. సార్ ఉగాది ఇంకా చాలా రోజులుంది. అప్పుడే వచ్చేసిందా మన దగ్గర స్టాక్?
మేడం. ఏ సీజన్కైనా ప్రొడక్షన్ ఫోర్ మంత్స్ పడుతుంది. Main Important mall రావడం ఇప్పుడు ఇంత తొందరగా ఎందుకు వచ్చింది అనేది కాదు, ఇది ప్రొడక్షన్ అవ్వడానికి one month two two months పడుతుంది కదా.
okay. Okay. అవును. ఆహా! ఓకే. ఓకే.
మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నప్పుడు మాకు తెలుసు దీన్ని ఎంత ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో, అందుకే మేము ముందు ఫాస్ట్ ఫార్వర్డ్ ఉంటాం ఎప్పుడు కూడా.
అవును. హుహు. ఓకే. ఓకే.
ఇది చూడండి మేడం, Class piece.
వావ్!
దీంట్లో మళ్ళీ ఎన్నో ప్రింట్స్ ఉన్నాయి మేడం.
సో హుహు. ఓకే.
దీంట్లో టెన్ టు ట్వంటీ ప్రింట్స్ ఇస్తాను
ఓకే. హుహు. సేమ్ మోడల్‌లో.
సేమ్ మోడల్లో. అంటే ఈ ఈ మోడల్లో మీకు ట్వంటీ ప్రింట్స్ ఎనీ టైం దొరుకుతుంది నా దగ్గర.
హుహు. సూపర్ అసలు.
ఇది చూడండి.
అద్దరిపోయింది సార్.
అండ్ మేడం లోపల నుంచి షైన్ అవుతుంది చూడండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బట్టాలో నుంచి కూడా ఫ్యాబ్రిక్ ఎటువంటి అంటే కాస్ట్లీ ఫ్యాబ్రిక్నే మేము పెట్టుకుంటాం మేడం.
ఫ్యాబ్రిక్. అవును. అవును. సో ఇవన్నీ డీటెయిలింగ్ తెలియాలంటే కస్టమర్ ఇక్కడికి విజిట్ అవుతేనే బెటర్.
విజిట్ అయితేనే తెలుస్తుంది, ఆ దూరం నుంచి అయితే అన్నీ ఒకటేలాగా కనపడుతుంది.
అవును. అవును. సో ఇవ
వంద రూపాయలది, ఐదు వందల రూపాయలది, ఐదు వేలది అన్నీ ఒకటేలాగా ఉంటాయి.
అవును.
వావ్!
ఇచ్చండి.
సార్, కలెక్షన్ అయితే అద్దరిపోయింది సార్. బొటిక్ Wear collection.
ఇచ్చండి మేడం. Raj Kamal అంటేనే కలెక్షన్.
అవును. <chuckles> సూపర్.
రాజ్ కమల్ రాజ్ కమల్ కలెక్షన్లో ఉన్న కలెక్షన్ మీకు ఇండియా వైడ్లో ఎక్కడ దొరకదు.
దొరకదు. అవును.
ఈ గ్యారంటీ నేను మీకు ఇక్కడే చెప్తున్నాను.
హుహు.
మీకు రాజ్ కమల్లోనే దొరుకుతుంది ఈ కలెక్షన్.
సార్, మన ఫస్ట్ వీడియో కూడా సూపర్ హిట్ సార్ అసలు.
Thank you.
కస్టమర్స్‌కి చాలా బాగా నచ్చింది మీ కలెక్షన్. మెయిన్‌లీ క్వాలిటీ నచ్చింది చాలా.
Main madam quality and pricing and మనం చెప్పేది ప్యూరిటీ.
అవును.
మనం ఏదో చెప్పాలి అని చెప్పం మేడం, ఉండేది ఉండేది చెప్తున్నాం మేడం.
అవును. అవును. హ్మ్. వావ్!
క్వాలిటీ ఉంది అంటే ఉంది, మీరు వచ్చి చెక్ చేసుకోండి కావాలంటే.
అంతే.
రేట్ ఉంది, మాది రేట్ తక్కువ ఉంది అంటే రేట్ తక్కువ ఉంది రియల్, మీరు వచ్చి చెక్ చేయండి.
ఆ! అంతే.
మమ్మల్ని టెస్ట్ చేయాలంటే మీరు రండి, మా కౌంటర్కి రండి.
అంతే. సూపర్ అసలు.
చూడండి
అదిరిపోయింది సార్.
దీంట్లో మళ్ళీ కలర్స్ చూడండి madam. One two and and three. Super duper hits, class piece, ఎక్దమ్ pure ఉగాది.
wow! హుహు.
ఇచ్చాను మేడం.
సూ
అండ్ దీంట్లో కూడా మేడం ఫ్యాబ్రిక్ చూడండి మేడం, మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండి.
వావ్!
ఏదో ఫ్యాబ్రిక్ పెట్టి అలా కాదు మేడం, అన్ని ఫ్యాబ్రిక్ అంటే bottom fabric and top fabric రెండు కూడా స్పెషలైజ్ ఉంటుంది మేడం.
హుహు. హుహు.
అండ్ వర్క్ చూడండి మేడం, ఎంత నీట్ వర్క్ ఉంది. ఇచ్చాను మేడం. దీంట్లో మళ్ళీ పౌచ్ కూడా వస్తుంది.
హుహు.
Class
super.
Jabardasth collection madam, super hit item.
Highlight sir అసలు ఈసారి లాస్ట్ టైం కంటే చాలా బాగుంది కలెక్షన్.
చాలా హార్డ్ వర్క్ చేసినా మేడం, చాలా హార్డ్ వర్క్ మేడం.
కొత్త ఫ్యాబ్రిక్ నిజం.
దీని
తెలుస్తుంది సార్. మోడల్‌లోనే మనకు తెలుస్తుంది. వావ్!
మీకు గర్ల్స్ వేర్ అంటే గర్ల్స్ వేర్లో ఓషియన్ సముద్రము.
ఓకే. <chuckles>
గర్ల్స్ వేర్ కోసము ఎక్కడ కూడా వెళ్ళకండి, మీకు మాటి మాటికి చెప్తుంటాను. మీరు రాజ్ కమల్కి రండి, ఏ ఎన్ని వీడియోస్ ఏమైనా ఉన్నా కానీ కూడా అన్ని మీరు లైట్ తీసుకోండి. ఓన్లీ రాజ్ కమల్ని పట్టి రాజ్ కమల్
ఓకే. జస్ట్ వచ్చి ఒకసారి చూసి ఎళ్ళినా బెటర్.
చూసి వెళ్తేనే ఇంకా మీరు మీకు ఇంకా మీరు ఫ్యాన్ అయిపోతారు.
అవును. హుహు. చాలా బాగుంది సార్. సూపర్.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను చూడండి మీరు.
హుహు.
ఎన్ని ఫ్యాబ్రిక్స్ ఒక్క రూఫ్ కింద. Class piece, super hit item, class piece ఇచ్చండి.
ఓకే.
ఇవి కొన్ని నేను తీయలేదు, అంటే డాల్స్కి వేయలేదు.
హుహు.
ఈ ప్యాటర్న్ చూడండి మేడం, ఎక్సలెంట్ ప్యాటర్న్స్ ఇచ్చాను మేడం.
ఓకే. వావ్!
ఈ two in one Ramzan and wedding సీజన్స్కి రెండింటికి వర్కౌట్ అవుతుంది మేడం.
సూపర్ అసలు.
ఇచ్చాను madam. Classy pieces,
మొత్తం డిజైనరీ పీసే ఉన్నాయి సార్ అన్నీ ఈసారి.
total designer, total designer.
చాలా బాగున్నాయి సార్.
And దీంట్లో అన్నిట్లో మళ్ళీ ఫోర్ ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
వావ్!
ఇంతే కాదు, ఫోర్ ఫోర్ కలర్స్ ఉన్నాయి అన్నిట్లో.
సో, మార్కెట్‌తో పోలిస్తే చాలా తక్కువ కాస్టే. సూపర్.
గ్యారంటీ మేడం, రేట్ విషయంలో నేను గ్యారంటీ ఇస్తాను మీకు.
హుహు.
అంటే రేట్ టాలీ ఎలా అవుతుంది మేడం అంటే ఫస్ట్ క్వాలిటీ కంపారిజన్ ఉంటుంది.
చేసుకోవాలి. అవును.
క్వాలిటీ కంపారిజన్ చేసి తర్వాత రేట్ టాలీ చేయండి.
వావ్!
అసలు అంటే వీడియోలోనే తెలిసిపోతుంది మన క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది ఈజీగా. షోరూమ్ ఐటమ్ అనే చెప్పొచ్చు.
Hundred percent showroom item madam.
చాలా బాగుంది.
మా ఐటమ్స్ని మీరు బాక్స్లో వేసామంటే ఇంకా మంచి రేట్ వస్తుంది.
అవును.
<laughs>
బాగుంది.
Super hit item, class piece,
Super collection sir.
super hit items ఇచ్చాను మేడం.
So మన దగ్గర సెక్షన్ వైజ్ ఉంటుందా సార్ అన్ని?
ఇంకోటి అన్ని సెక్షన్ వైజ్ మేడం, ఒక్కొక్కటి అన్ని సెక్షన్ వైజ్ పెట్టినాము.
హుహు.
ఏ కస్టమర్కి ఏది కావాలో నీట్గా వచ్చి ఆ సెక్షన్లో కూర్చొని పర్చేజ్ చేసుకోవచ్చు.
ఓకే. సో మనం లాస్ట్లో చూపించండి సెక్షన్స్ అన్ని కూడా.
ఏది కూడా అన్నీ చూపిస్తాను మేడం.
కస్టమర్ రాలేని వాళ్ళకు కూడా చూసినట్టు ఉంటుంది మీ స్టోర్ మొత్తం.
Yes ma'am, క్లాస్ పీస్ ఇచ్చాను మేడం.
super అసలు. వావ్!
కలర్ షార్ట్ మీకు నేను చెప్తుంటాను, రెగ్యులర్గా చెప్తుంటాను, ఏ వీడియోలో కూడా చెప్తుంటాను, రాజ్ కమల్ అంటే క్వాలిటీ అండ్ అంటే క్రియేషన్, క్రియేషన్ అనేది రాజ్ కమల్లో దొరుకుతుంది.
అవును.
మీరు ఎప్పుడు కూడా జాయిన్ అయిన ఉన్నారనుకోండి కంటిన్యూగా, అండ్ రాజ్ కమల్ నుంచి కంటిన్యూ మీరు పర్చేజ్ చేస్తున్నారు అనుకోండి, ఎనీ టైం మీ షాప్లో మీరు కూడా మాలాగానే ఆడ కలెక్షన్ అంటే కలెక్షన్ కావాలంటే ఆ షాప్కి వెళ్ళండి అని మీ దగ్గర కూడా ఆడ నోట్ మీరు కూడా అంటే ఆ ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ నెంబర్ వన్ ఉంటారు.
మారుస్తూ ఉండొచ్చు. అవును. అవును. సూపర్. సార్ ప్రతి కలర్లో ఒక యూనిక్ లుక్ కనిపిస్తుంది సార్. అదిరిపోయింది అసలు.
క్లాసిక్ పీసెస్ రండి మేడం, ఇక్కడ ఇంకా వెరైటీ చూపిస్తాను. ఇచ్చాను madam, super hit items,
వా!
class
super.
చూడండి మేడం, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మేడం. మీరు డే డే అంత డే డే అంతా తీసినా కూడా తక్కువ పడుతుంది మేడం.
సార్ డే డే కూడా సరిపోదు నిజంగానే. ఆ! నేను కూడా అదే చెప్తున్నాను. అంతా బాగున్నాయి అసలు.
ఇచ్చాడు మేడం. క్లాత్ చేంజ్ అయింది మళ్ళీ, ఈ క్లాత్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి.
వావ్! ఓకే.
ఫ్యాబ్రిక్ మొత్తం change, latest fabric,
హుహు. wow!
super hit. Colour chart చూడండి,
వావ్!
Super hit. నేను పట్టుకొని పట్టుకొని నా హ్యాండ్ కూడా పెయిన్ అవుతుంది మేడం.
<chuckles> ఇంక ఇవన్నీ మనం ఒక్క పర్సన్ కూడా చూడలేం. వన్ పర్సన్ కూడా చూడలేదు అసలు.
ఇది వన్ పర్సెంట్ కూడా నేనైతే వన్ పర్సెంట్ కూడా ఇవ్వను,
అవును. హ్యాంగ్ చేసినవే చూస్తున్నాం ఖాళీ మనం.
ఇంకా చాలా ఉన్నాయి.
ఇంకా చాలా ఉంటాయి.
అండ్ గోడను చూస్తే ఇంకా సముద్రము, అండ్ క్వాంటిటీ ఎంత క్వాంటిటీ కావాలంత క్వాంటిటీ.
అవును. సూపర్ అసలు.
సూపర్ హిట్ ఇచ్చాను మేడం.
సో ఇక్కడ న్యూ బోర్న్ నుంచి ఎన్ని ఇయర్స్ వరకు దొరుకుతాయి sir?
అన్నీ Madam seventeen eighteen years వరకు నా దగ్గర దొరుకుతుంది.
Seventeen eighteen years.
Yes ma'am. And మనవి సెక్షన్స్ వైజ్ ఉన్నాయి, దీంట్లో కూడా మళ్ళీ షాప్స్ కూడా సెక్షన్ వైజ్ ఉన్నాయి.
Okay. Okay.
బాయ్స్ది సపరేట్ ఉంది, అండ్ ఉమెన్స్ది సపరేట్ ఉంది, బోర్న్ బేబీది సపరేట్ ఉంది.
హుహు. హుహు. వావ్!
అండ్ మళ్ళీ ఒకటి బ్రాండ్ మెయిన్ బ్రాండ్ ఉంది దియా అని, ఆ బ్రాండ్ది కూడా మోనోపోలీ మన దగ్గర ఉంది తెలంగాణ అండ్ ఆంధ్ర.
ఓకే. హుహు. ఓకే. ఆహా! ఓకే.
టోటలీ హైదరాబాద్లో మనవి ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో.
హుహు. హుహు. సో ఈ బిల్డింగ్లో ఎన్ని- అంటే ఎన్ని ఫ్లోర్స్ ఉండొచ్చు సార్?
ఈ five floors madam.
Five. Okay. So customers వస్తే అలా తిరుగుతూ చూసుకోవచ్చు అన్ని.
అంటే ఈ ఓన్లీ సింగిల్ సెక్షనే ఫైవ్ ఫ్లోర్స్, ఇంకా ఫైవ్ ఫైవ్ సెక్షన్స్ ఉన్నాయి కదా, అవి అన్నీ five five floors.
ఓకే. బ్ర ఆ! Okay. Okay. Super అసలు.
Class
super.
Excellent. Small సైజులో మళ్ళీ ఆ? ఇవన్నీ స్మాల్ సైజులో చూపిస్తున్నాను నేను. బిగ్ సైజులో ఏవైతే చూపిస్తాను కదా, అవే మళ్ళీ స్మాల్ సైజులో ఎందుకు చూపిస్తున్నాను అంటే, రాజ్ కమల్ అనేది రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది, అంటే real manufacturing, small size to big size మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నామని.
అవును. ఓకే ఓకే సో ఇందులోనే మనం ఫస్ట్ చూసినాం కదా sir?
Yes ma'am.
Big size.
Big size చూపిస్తున్నాను, ఇవే స్మాల్ సైజ్ కూడా చూపిస్తున్నాను మళ్ళీ.
వా, అదిరిపోయింది అసలు. వా, ఎంత బాగున్నాయి సార్ అసలు.
క్లాస్ పీస్, అన్ని కలర్ చార్ట్తో సహా చూపిస్తున్నాను. Three three four four colours.
బా, ఈ ఉగాదికి సూపర్.
బ్యాక్ అండ్ ఫ్రంట్ మళ్ళీ. ఇచ్చాను మేడం, ఇచ్చాను madam. One two and three colours స్మాల్లో కూడా.
ఓకే.
ఆ, మళ్ళీ స్మాల్ సైజ్లో చూడండి, ఫుల్ హ్యాండ్స్లో. One two and three and four colours, totally four colours దీంట్లో ఫుల్ హ్యాండ్స్లో.
ఓకే. సో ఒక బ్యా అంటే ఒక బండల్ ఎలా వస్తుందో ఒకసారి చూపిస్తారా సార్?
ఒక బండిల్ ఇలా వస్తుంది మేడం.
కస్టమర్స్కి ఐడియా కోసం.
ఇట్లా ఇట్లా వస్తుంది మేడం. ఇవన్నీ స్మాల్ సైజ్లో ఇట్లా త్రీ కలర్స్ కూడా మిక్స్ వస్తుంది. నైన్ పీసెస్ వస్తాయి టోటలీ.
ఓకే.
అండ్ దీని మీదనే సైజెస్ ఉంటాయి చూడండి madam.
With catalogue.
With catalogue ఉంటుంది అండ్ ఇట్లా సైజెస్ ఉంటుంది.
ఓకే.
ఇచ్చాను మేడం.
వావ్, అసలు ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది.
Excellent piece madam. దీంట్లో త్రీ కలర్స్ మేడం ఇట్లా ఇచ్చాను ఇచ్చాను madam. Super hit item, classy piece, Jabardasth items madam అన్ని.
wow,
ఇవన్నీ బిగ్ సైజ్లో కూడా చూపించినాను నేను. ఇచ్చాను.
సూపర్ అసలు.
సూపర్. అండ్ దీంట్లోనే చూడండి, ఇది మన లేటెస్ట్ మన రాజ్ కమల్ సెక్షన్ ఇది. ఈ సెక్షన్ అనేది రాజ్ కమల్ సెక్షన్ దీన్ని.
ఓకే.
ఇక్కడ అన్ని స్పెషల్ పెడతాం మేము ఐటమ్స్.
ఈ సెక్షన్లో
ఈ సెక్షన్లో స్పెషల్ ఉంటాయి. ఇంకా అప్కమింగ్స్ అంటే ఇంకా ఫార్వర్డింగ్ ఉంటుంది మాలంతా లేటెస్ట్.
సూపర్ అసలు.
సీజన్ని బట్టి అయితే సెక్షన్ చేసి పెట్టినాం మేము సీజన్ని బట్టి.
ఓకే.
ఇక్కడ ఇక్కడ అప్కమింగ్స్ అంటే ఇంకా త్రీ మంత్స్ తర్వాత, వన్ మంత్ తర్వాత ఏం నడుస్తుంది అనేది ఇక్కడ ఉంటుంది మొత్తం.
ఆహా,
సో ఈ సెక్షన్లో కూడా మీరు కంపల్సరీ విజిట్ చేయాలి.
సూపర్.
మీరు షాప్కి విజిట్ చేస్తారు కదా, అన్ని సెక్షన్లో విజిట్ చేయండి.
ఓకే.
ఇచ్చండి.
అదిరిపోయింది సార్ అసలు.
ఇచ్చండి, జబర్దస్త్ ఐటమ్.
చాలా బాగుంది.
అండ్ ఇంకొకటి చెప్పబోతున్నాను, సింగిల్ పీస్ కోసమో లేకుంటే టెన్ పీస్ కోసమో కాల్ చేయకండి.
ఓకే.
రిటైల్ కాదు.
Hundred percent wholesale
Wholesale. Okay సార్, ఒకవేళ స్టోర్ని విజిట్ అవుతే కస్టమర్ మీ కలెక్షన్ చెక్ చేసుకోవడానికి ఒక్క బండల్ తీసుకెళ్ళొచ్చా?
ఇచ్చాను మేడం. అంటే ఇప్పుడు ఈ బ్యాగ్ ఈ బ్యాగ్లో సిక్స్ సైజెస్ వస్తాయి.
బ్యాగ్
ఈ సిక్స్ సిక్స్ సైజెస్ వన్ టైంలో కొనుక్కుంటే కొనుక్కోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే, ఇక్కడికి విజిట్ అయ్యి
అంటే ఈ సింగిల్ బ్యాగ్ అయినా తీసుకు వెళ్ళొచ్చు. కానీ ఎట్లా సిక్స్ సైజెస్ ఉంటుంది, సింగిల్ సైజ్ కాదు.
ఓకే. అవును అవును. ఓకే ఓకే ఓకే
సింగిల్ సైజ్లో సిక్స్ పీసెస్ రావు, సిక్స్ సైజెస్లో ఈ సిక్స్ పీసెస్ వస్తాయి. అంటే twenty four thirty four all sizes ఒక బండల్ అట్లా కొనుక్కోవాలి.
okay ఓకే
ఇప్పుడు నేను big sizes and crop top చూపిస్తానండి.
ఓకే ఓకే
ఇప్పుడు మనం ఇక్కడ నేను only big size, big size అంటే థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ, థర్టీ four నుంచి ఫార్టీ.
okay
ఈ సెక్షన్ ఎవరు కూడా సపరేట్గా పెట్టారు, మనది ఇది కూడా సెక్షన్ సపరేట్. అంటే దీంట్లో ఎట్లా అంటే మనం దీంట్లో కూడా ఒక అంటే ఇప్పుడు ఈ సైజే కావాలి సపరేట్గా వచ్చి చూసుకోవచ్చు కస్టమర్కి, ఎంత నీట్గా ఉంటుంది అన్నీ.
okay. అవును. ఓకే. అవును.
ఇప్పుడు చూడండి దీంట్లో వెరైటీ చూపిస్తున్నాను చూడండి బిగ్ సైజెస్లో.
ఎన్ని ఇయర్స్ సార్ అది?
మేడం ట్వెల్వ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది madam, Twelve years నుంచి స్టార్ట్ అవుతుంది.
Twelve years.
ఇక్కడ ఇక్కడ ఏ ప్రోడక్ట్ అయినా ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ అబో.
వావ్!
ఇంకా వాళ్ళ ఏజ్ది ఏజ్ ఫ్యాక్టర్ కాకుండా ఎట్లా ఎవరికి ఏమొస్తుందో దాన్ని బట్టి వాళ్ళ సేల్ చేసుకోవాలి.
మొత్తం డిజైన్ తీసుకోవచ్చు. ఓకే.
దీంట్లో చూడండి మేడం, ఈ ప్రోడక్ట్లో four colours madam, one two three and fourth colour చూడండి, లేటెస్ట్ కలర్, ఎక్దమ్ లేటెస్ట్.
wow! అద్దరిపోయింది. కలర్స్ కూడా అసలు కొత్త కలర్ ఆప్షన్ అసలు.
అంతా ఇంకనే మీరు కస్టమర్ వ్యూవర్స్ అయితే కంపల్సరీ షాప్కి రావాలి.
బాగుంది. అవును.
మీరు
సో కమెంట్ చేయండి అసలు కలెక్షన్ ఎలా ఉంది అనేది.
మీరు కంపల్సరీ కామెంట్ చేయాలి.
చాలా బాగుంది.
And wholesale, only wholesale, only అమ్మే వాళ్ళకే.
okay.
అండ్ మీరు కొత్తగా పెడుతున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర నుంచి మీరు ఐడియా తీసుకొని వెళ్ళండి, మీరు సక్సెస్ అవుతారు.
Okay.
And idea and mall రెండు మావి పెట్టండి,
సో తీసుకెళ్తే గైడ్లైన్స్ కూడా ఇస్తారు మీరు దగ్గరుండి.
గైడ్ లైన్స్ కూడా కంపల్సరీ ఇస్తాము. And hundred and one percent మా మాల్ మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది, అక్కడ మంచి సపోర్ట్ చేస్తుంది.
సేల్ అవుతుంది కూడా. చాలా బాగుంది.
Super hit item, classy pieces.
wow!
ఇవన్నీ స్మాల్ టు బిగ్ అన్ని అన్ని సైజులో ప్రొడక్షన్ ఉంటుంది మాది, అందుకే నేను అవే చూపిస్తున్నాను. అండ్ దీనికి ఇవి కాకుండా ఇంకా చాలా ఉంటాయి క్లాస్ పీస్. ఇవి మనం ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్వే చూపిస్తున్నాం మేడం ఇప్పటి వరకు.
అవును. <chuckles> పైకెళ్ళలేదు.
ఇంకా దీంట్లో మళ్ళీ ఫస్ట్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్ ఇంకొకటి ఉంది దీంట్లో గర్ల్స్ వేర్లో బాక్స్ సెక్షన్లో ప్రీమియం ప్రీమియం క్వాలిటీలో.
అవును మనం. ఆహా! ఓకే. ఓకే. ఆహా!
ఇంకా ఆ సెక్షన్ వెళ్తే ఇంకా ఇంకా వేరుంటుంది.
ఓకే.
ఇచ్చాను, అక్కడ బాక్సే ఉంటుంది మేడం.
అక్కడ ఓన్లీ బాక్స్ పీసెసే దొరుకుతాయి కదా! ఓకే.
ఓ ఈ ఎంత షాప్ ఎంత ఫ్లోర్లో ఓన్లీ ఓన్లీ శాంపిల్స్ మనం పెట్టినాము, only girls girls samples.
okay. ఆహా! హుహు.
And అది కూడా ready to dispatch.
Okay. So ఒక్క బండల్‌లో అంటే ఎన్ని బండల్స్ కావాలన్నా దొరుకుతాయి ఒక డిజైన్‌లో.
ఎంత క్వాలిటీ ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ దొరుకుతుంది మేడం.
హుహు.
ఇచ్చాను మేడం.
వావ్! ఇదే మనం స్మాల్ సైజ్ చూసినాం ఇందాక.
ఇది స్మాల్ సైజ్ చూపించినాను. అండ్ దీంట్లో ట్వంటీ థర్టీ డిజైన్స్ కూడా ఇస్తానని చెప్పినాను, గుర్తుంది నాకు.
ప్రింట్ వేరు. అవును. <chuckles> అవును. <chuckles> చాలా బాగున్నాయి అసలు.
క్లాస్ పీస్ మేడం ఇచ్చాను.
Super hit item
So unique collection కావాలి అంటే రాజ్ కమల్ని విజిట్ అవ్వాల్సిందే.
unique collection hundred and one percent కావాలంటే రాజ్ కమల్కి రావాలి. మనము క్రాప్ టాప్ సెక్షన్ చూపిస్తాను.
ఓకే.
పండుగ పండుగ ఐటమ్,
ఓకే. ఉగ్గా ఓకే.
ప్యూర్ పండుగ ఐటమ్ ఇవి.
హుహు.
ఇప్పుడు చూడండి, ఇది only
wow!
Ugadi new year special,
So ఇక్కడే కనిపించేస్తుంది ఉగాది మొత్తం.
<laughs> new year special ఇవన్నీ.
Super colour.
చూడండి, లేటెస్ట్ వెరైటీ చూపిస్తాను.
హుహు. హుహు.
ఇచ్చోండి మేడం. అండ్ మీకు తెలిసిందే పట్టు అంటే రాజ్ కమల్.
రాజ్ కమల్. <chuckles> చాలా బాగుంది సార్ అసలు.
<laughs> సూపర్. ఇచ్చాను మేడం, కలర్ షార్ట్తో సహా చూపిస్తున్నాను. Back and front hand work madam, hand work, pure hand work madam.
ఇదంతా హ్యాండ్ వర్కే కదా sir? quality కూడా తెలుస్తుంది అసలు.
ఇవన్నీ అంటే అతికిస్తే వాల్యూనే ఉండదు మేడం, వాల్యూనే ఉండదు, రేట్ కూడా తగ్గుతుంది.
అవును. అవును. మనకి. హుహు.
దాంతో రేట్ హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది, కానీ వాల్యూ ఉండదు ఆ పీస్ది.
హుహు.
ఇచ్చాను madam, super hit item, class pieces,
wow! ఇది కూడా బాగుంది. బనారసి fabric కదా సార్?
Jabardasth item, Banaras fabric.
Super అసలు.
ఇచ్చాను మేడం, నైస్ ఐటమ్. అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ మీద చూపిస్తున్నాను, one one pieces two pieces pieces చూపిస్తున్నాను.
హుహు. okay. హుహు.
మళ్ళీ దీంట్లో క్వాంటిటీ కూడా ఉంది. అన్నిట్లో ఒక్క ఫ్యాబ్రిక్ మీద టెన్ టెన్ డిజైన్స్ ఉంటాయి మళ్ళీ,
హుహు. ఓకే.
ఎందుకంటే లెంత్ అవ్వకూడదు. మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే ఎక్కువ లెంత్ అయితే చూడరు అందరూ.
అవును. హ్మ్.
ఇచ్చాను ఇచ్చాను సూపర్ హిట్ పీసెస్, అన్ని క్లాస్ పీసెస్
వావ్!
ఇచ్చాను.
సూపర్ అసలు.
పండుగ, ప్యూర్ పండుగ ఇచ్చాండి.
హుహు.
ఇవన్నీ మళ్ళీ గెలాక్సీ బట్ట మీద, ఇది కూడా మంచి నడుస్తుంది మేడం ఇప్పుడు శారీ స్టైల్లో.
హుహు. ఓకే.
ఇచ్చండి, ఇది శారీ స్టైల్ ఇప్పుడు చూపించేది. ఇది శారీ స్టైల్ ఉంటుంది. ఇట్లా మీద నుంచి శారీ
హుహు. ఓకే.
ఇట్లా శారీ వస్తుంది,
హుహు. సూపర్ అసలు.
చాలా బాగుంటుంది. ఇచ్చండి మేడం. ఇది జస్ట్ కొన్ని కొన్ని వీడియో కోసం మనం పెట్టినాము. ఇంకా చాలా మన కౌంటర్లో అయితే చాలా వెరైటీస్ ఉంటాయి.
హుహు. ఓకే.
కౌంటర్కి విజిట్ చేసినారనుకోండి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చండి. సూపర్ డూపర్ హిట్ ఐటమ్. ఇదైతే కొట్టుకుంటున్నారు కస్టమర్స్, నాకు కావాలి నాకు కావాలని.
<chuckles> వర్క్ బా వచ్చింది మల్టీ కలర్‌లో.
పొద్దుటి నుంచి three work and main print print కూడా చాలా బాగా వచ్చింది.
ఆహా!
ఇంకా చూడండి మేడం, ఎక్సలెంట్ ఐటమ్స్, కలర్ షార్ట్తో సహా పెట్టినాను అన్ని జబర్దస్త్ ఐటమ్స్.
ఓకే.
ఇచ్చండి, ఇది చాలా మంచి ఐటమ్. దీంట్లో కూడా త్రీ కలర్స్ వస్తాయి, డిఫరెంట్ పీస్,
హ్మ్. అసలు ఈ పీసెస్ హైలైట్ సార్ అసలు.
ఎక్సలెంట్ ఐటమ్.
మార్కెట్‌లో అసలు ఎక్కడా చూడలేదు ఈ వెరైటీ.
<laughs> ఇటువంటి అంటే వెతికినా మేడం, చాలా వెతికితే ఈ క్లాత్ దొరికింది మేడం.
<chuckles> అంత బాగుంది. ఆహా! ఓకే. ఓకే. డిఫరెంట్ అసలు.
ఇచ్చాను ఇచ్చాను class piece, super hit items.
wow!
ఇవన్నీ రాజ్ కమల్వి సెక్షన్స్ వైజ్ అయితే చూపిస్తున్నాను, ఒక్కొక్క సెక్షన్.
హుహు.
ఇప్పుడు ఇది క్రాప్ టాప్ సెక్షన్ ఉంది, అంటే పండుగ ఐటము. మళ్ళీ రంజాన్ స్పెషల్ ఉంది, మళ్ళీ వెస్ట్రన్ సెక్షన్ సెపరేట్ ఉంది, ఫ్రాక్ సెక్షన్ ఉంది.
హుహు. ఓకే.
అన్ని సెక్షన్ వైజ్ ఉంటాయి నీట్గా. మనం షాప్ దగ్గరికి మీరు విజిట్ చేస్తే మీకు అన్నీ మీకు అంటే భయపడాల్సిన అవసరమే లేదు. అరే ఎక్కడ వెళ్ళిపోయినాము, కరెక్ట్ రేట్లు ఉంటాయా లేకుంటే కరెక్ట్ క్వాలిటీ ఉంటుందా, మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు.
అవును.
రాజ్ కమల్కి వచ్చినారంటే మీ షాప్ లాగా అనుకోవాలి, మీరు మీ షాప్లో ఉన్నట్టే అనుకోవాలి.
హుహు. ఓకే.
అండ్ రేట్ నేను గ్యారంటీ ఇస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఆన్ ఆన్ రికార్డులో ఇస్తున్నాను.
హుహు. ఓకే.
రేట్ గ్యారంటీ ఉంది, క్వాలిటీ గ్యారంటీ ఉంది, అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర సేల్ అవుతుంది.
హుహు.
మీరు మంచి హార్డ్ వర్క్ చేసినారనుకోండి మా ఐటమ్ మీద, అండ్ మా ఐటమ్ మీద ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం కూడా మీకు ఉండదు, ఎందుకంటే మేమే మీకోసం చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాము.
అవును. కళ్ళు మూసుకొని సేల్ అయిపోతాయి సార్ మీ దగ్గర.
హండ్రెడ్ పర్సెంట్ సేల్ అయిపోతుంది మీకు.
అవును.
సో కౌంటర్ వరకు హండ్రెడ్ పర్సెంట్ విజిట్ చేయండి. అండ్ వీడియో మాత్రం స్కిప్ కాకుండా మొత్తం చూడండి, ప్రతి ఒక్క వెరైటీ చూడండి.
స్కిప్ చేయరు. ఓకే.
అండ్ దీని తర్వాత నేను మీకు బిగ్ సైజ్ అంటే బాక్స్ ఐటెంలో చూపిస్తాను. ఇంకా టూ వీడియోస్ ఉంటాయి, ఆ వీడియోస్ కూడా మీరు స్కిప్ కాకుండా చూడండి.
ఓకే.